లాస్ట్ ఎపిసోడ్లో శిశుపాల అతని సోదరుడు దంతవక్త్రలను కృష్ణుడు వధించిన ఘట్టాలను తెలుసుకున్నాం. అటు రాజసూయ యాగం తర్వాత దుర్యోధనుడు శకుని కుట్ర వల్ల మాయాజూదంలో ధర్మరాజు ఓడిపోయాడు. మహాభారతంలో దారుణమైన ఘట్టంగా చెప్పబడుతున్న ద్రౌపది వస్త్రాపహరణం కురుక్షేత్ర యుద్ధానికి పునాది వేసింది. దుష్ట సంహార సమయం కోసం ఎదురుచూస్తున్న కృష్ణుడు యుద్ధం వైపే నిలబడ్డాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడి చరిత్రలో ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. కౌరవులు పాండవులు ఇద్దరూ తమకు బంధువులే గనుక నేను ఎవరో ఒకరి వైపు యుద్ధం చేయనని బలరాముడన్నాడు. అందుకే తటస్థంగా ఉండిపోయాడు. ద్వారకలోనే ఉంటే కృష్ణుడు తనను యుద్ధంలోకి లాగుతాడని బలరాముడికి తెలుసు. అందుకే తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు. బలరాముడు తీర్థయాత్రలన్నీ చేస్తూ మహర్షులు తపస్సు చేసుకునే నైమిషారణ్యానికి వెళ్ళాడు. అక్కడ ఋషులు నిలబడి బలరాముడికి నమస్కరించి ఘన స్వాగతం పలికారు. కాని ఈ ఋషులందరికీ అధ్యక్ష స్థానంలో ఉన్న సూత మహర్షి తాను వచ్చినా కూడా లేచి నిలబడి గౌరవించలేదని బలరాముడికి కోపం వచ్చింది. తన చేతిలో ఒక దర్భను తీసుకుని దివ్యాస్త్ర మంత్రాన్ని పఠించి సూత మహర్షి మీదకు వదిలాడు. వెంటనే సూత మహర్షి అక్కడికక్కడే మరణించాడు. సూతుని వధించిన బలరాముణ్ణి చూసి అక్కడి మహర్షులు భయపడిపోయారు. అప్పుడు ఋషులందరూ బలరాముడి దగ్గరకు వెళ్లారు. తాము సూతుడికి అధ్యక్ష స్థానం ఇచ్చామని, అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి లేచి నిలబడాల్సిన అవసరం లేదని మహర్షులు బలరాముడికి వివరంగా చెప్పారు. అప్పుడు బలరాముడు కూడా బ్రహ్మహత్య చేసినందుకు బాధపడ్డాడు. ఇక్కడ ఒక విషయం అందరూ తెలుసుకోవాలి. ద్వాపరయుగంలో విద్వత్తును బట్టే వర్ణం నిర్ణయించబడిందని చెప్పేందుకు ఈ ఘట్టం గొప్ప ఉదాహరణ. సూతుడు పుట్టుకతో బ్రాహ్మణుడు కాదు. సూతకులంలో పుట్టిన అసాధారణ ప్రతిభతో వ్యాసుడి ప్రధాన శిష్యుల్లో ఒకరిగా గుర్తింపు పొందాడు. అంతేకాదు, తన పురాణాలను ప్రజలకు అర్థమయ్యేలా చెప్పగలిగే ఋషి సూతుడే అని వ్యాసుడు గుర్తించాడు. పురాణాలను ఋషులందరికీ వివరించేందుకు సూత మహర్షి నైమిషారణ్యం వచ్చాడు. అంత విద్వత్తు సాధించిన సూత మహర్షిని బ్రాహ్మణులలో ఉత్తముడుగా గుర్తించి అక్కడి మహర్షులు అధ్యక్ష స్థానమిచ్చారు. అంటే సూతుడిగా జన్మించి వేదాధ్యయనం చేసి బ్రాహ్మణ అనే స్థాయికి చేరిన మహర్షి సూతుడు. ఇది ద్వాపరంలో వర్ణ వ్యవస్థ. అందుకే బలరాముడు కూడా సూతుని సంహరించిన తర్వాత బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుందని భయపడ్డాడు. సూతుణ్ణి సంహరించిన తర్వాత మహర్షులంతా బలరాముడిపై ఆగ్రహించారు. అవతార పురుషుడువైన నువ్వే ధర్మం తప్పితే ఎలా అని ప్రశ్నించారు. అప్పుడు సూతుడు మరణించాడు గనుక అతనే తన పుత్రుడి రూపంలో మళ్లీ జన్మించేలా చేస్తానని బలరాముడు అన్నాడు. తన యోగమాయతో సూత మహర్షి మళ్లీ యవ్వనంతో జన్మించాడు. ఈ సూత మహర్షి నిత్య యవ్వనంతో ఉంటాడని బలరాముడు వరమిచ్చాడు. ఆ తర్వాత నైమిషారణ్యంలో విధ్వంసం సృష్టిస్తున్న పల్వల అనే రాక్షసుణ్ణి బలరాముడు సంహరించాడు. ఆ తర్వాత నైమిషారణ్యం నుంచి వీడుకోలు తీసుకుని తన తీర్థయాత్రలను కొనసాగించాడు.
అన్నీ దర్శించుకుని ప్రభాస తీర్థానికి వచ్చాడు. ప్రభాస తీర్థమే ఇప్పటి సోమనాథ్ క్షేత్రం. అక్కడికి వచ్చాక మహాభారత సంగ్రామంలో దుర్యోధనుడు తప్ప కౌరవులు, కౌరవుల సైన్యమంతా మరణించారని పండితుల ద్వారా బలరాముడు తెలుసుకున్నాడు. భీమా దుర్యోధనులు సంగ్రామానికి సిద్ధమవుతున్నారని బలరాముడికి తెలిసిందే. వెంటనే వారిని కలిసేందుకు బలరాముడు యుద్ధక్షేత్రానికి వెళ్ళాడు. అప్పటికే యుద్ధాన్ని తెచ్చారన్న కోపంతో ఉన్న బలరాముడు పాండవులు పలకరిస్తున్నా మాట్లాడలేదు. నేరుగా భీముడు దుర్యోధనుడి దగ్గరకు వెళ్ళాడు. ఇప్పటికే జరగాల్సినది జరిగిపోయిందని, మీరిద్దరూ యుద్ధం వదలాలని, అందరూ శాంతిగా ఉండాలని భీమ దుర్యోధనులకు బలరాముడు చెప్పాడు. అయినా బలరాముడి మాటలను వారిద్దరూ వినదలుచుకోలేదు. యుద్ధానికే సిద్ధమయ్యారు. చివరికి దుర్యోధనుడు మరణించాడు. ఇవన్నీ చూడలేక కోపంతో బలరాముడు ద్వారకకు వెళ్ళిపోయాడు. అక్కడితో కురుక్షేత్ర యుద్ధం కూడా ముగిసింది. కొన్నాళ్లకు శ్రీకృష్ణుడు కూడా హస్తినాపురంలో అన్ని వ్యవహారాలు ముగించి ద్వారక చేరుకున్నాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుణ్ణి దర్శించేందుకు అతని చిన్ననాటి స్నేహితులు కుచేలుడు ద్వారకకు వచ్చాడు. శ్రీకృష్ణుడు సాందీపని మహర్షి దగ్గర విద్య నేర్చుకున్నాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడికి ఆప్తమిత్రుడు సుదాముడు. ఆ సుదాముడే కుచేలుడు. కుచేల అంటే చినిగిన వస్త్రాలు ధరించేవాడని అర్థం. విద్యాభ్యాసం ముగిశాక సుదాముడు తన ఊరికి వెళ్ళిపోయాడు. ఎవరి ముందు చేయి చాచకుండా వచ్చిందే భగవంతుడిచ్చిన ప్రసాదంగా భావించి సంసారం నెట్టుకొస్తున్నాడు. అలా తీవ్రమైన పేదరికాన్ని అనుభవించాడు. కనీసం సరైన వస్త్రాలు కూడా లేని సుదాముణ్ణి ఆ ఊరి ప్రజలు కుచేలా అని పిలిచేవారు. కుచేలుడి భార్య గొప్ప పతివ్రత. భార్యాభర్తలు ఆకలితో ఉన్నా భరించగలరు, కాని పిల్లలు ఆకలితో ఉంటే ఏ తల్లిదండ్రులు భరించలేరు. అలా తన పిల్లలకు కూడా తిండి పెట్టలేని స్థితికి కుచేలుడు నిరుపేద అయ్యాడు. అప్పుడు కుచేలుడు భార్య ఒక సలహా ఇచ్చింది. బంధువులు స్నేహితుల ముందు చేయి చాచడం ఇబ్బందికరమే, కాని భగవంతుడి ముందు అర్థించటం కూడా ప్రార్థనే అవుతుంది. కనుక సాక్షాత్ ఆ నారాయణుడి స్వరూపమే అయిన శ్రీకృష్ణుడు మీకు మిత్రుడు. ఆయన్ను సహాయం అడగడం ప్రార్థనే తప్ప చేయి చాచడం కాదని కుచేలుడి భార్య చెప్పింది. ఆ సలహా కుచేలుడికి కూడా నచ్చింది. కుచేలుడు ద్వారకకు ప్రయాణమయ్యేందుకు సిద్ధమయ్యాడు. కాని ఎంత స్నేహితుడైనా ఒట్టి చేతులతో ఎలా వెళ్ళాలి అని సందిగ్ధంలో కుచేలుడు పడిపోయాడు. ఇల్లంతా వెతికితే ఒక గుప్పెడు అటుకులు దొరికాయి. చిన్ని కృష్ణుడుగా తనతో ఆడుకున్నప్పుడు ఆ మాధవుడు అటుకులను ఇష్టంగా తినడం కుచేలుడికి తెలుసు. అందుకే ఆ అటుకులనే మూటగట్టుకుని కుచేలుడు ద్వారకకు బయలుదేరాడు. కాని దారిలో కుచేలుడికి ఎన్నో అనుమానాలు. చిన్నప్పుడు అంటే స్నేహితులం, కాని ఇప్పుడు కృష్ణుడు లోకాలను ఏలే పరమాత్మ. తాను కట్టుకోవడానికి సరైన వస్త్రాలు కూడా లేని నిరుపేద.
ద్వారక కోటలోకి తనను అసలు సైనికులు వెళ్లనిస్తారా? శ్రీకృష్ణుడి దర్శనం ఈ పేదవాడికి సాధ్యమేనా? అసలు ఆ మాధవుడు తనను గుర్తుపడతాడా? ఇలా ఎన్నో అనుమానాలతో కుచేలుడు ద్వారకకు చేరాడు. ద్వారక వైభవాన్ని చూసిన కుచేలుడికి పెద్దలు చెప్పిన వైకుంఠమే గుర్తొచ్చింది. తన కోసం ఎవరు వస్తున్నారో, ఎవరు రావాలని అనుకుంటున్నారో ఆ పరమాత్మకు తెలియదా? అందుకే కుచేలుణ్ణి ఏ సైనికుడు అడ్డుకోలేదు. నేరుగా కృష్ణుడు తన అష్టమహిషులతో ఉన్న చోటికే కుచేలుడు చేరుకున్నాడు. కుచేలుణ్ణి చూస్తూనే శ్రీకృష్ణుడు పరుగు పరుగున అతని దగ్గరకు వెళ్ళాడు. సుదామా, నన్ను కలుసుకునేందుకు నీకిన్నాళ్లు పట్టిందా అని అడిగాడు. అతన్ని ఆలింగనం చేసుకొని సకల మర్యాదలతో కృష్ణుడు తన ఆంతరంగిక మందిరానికి తీసుకువెళ్లాడు. తాను మాత్రమే కూర్చునే ప్రత్యేక ఆసనం మీద కుచేలుణ్ణి కూర్చోబెట్టాడు. జరుగుతున్నది కలో నిజమో తేల్చుకోవడానికే కుచేలుడికి చాలా సమయం పట్టింది. శ్రీకృష్ణుడు ఇంత అనురాగం చూపిస్తాడని సుదాముడు అస్సలు అనుకోలేదు. శ్రీకృష్ణుడి భార్యలు బంగారు పాత్రలో నీరు తీసుకువచ్చారు. ఆ నీటితో సాక్షాత్ ఆ పరమాత్మ కుచేలుడి పాదాలు కడిగాడు. ధర్మబద్ధంగా జీవించే భక్తుడికి ఆ భగవంతుడే సేవ చేస్తాడని చెప్పడానికి కుచేలుణ్ణి మించిన ఉదాహరణ అవసరం లేదు. కుచేలుడికి శ్రీకృష్ణుడే సకల సేవలు చేశాడు. లక్ష్మీ అవతారమైన రుక్మిణీదేవి కుచేలుడికి వింజామర వీచింది. మిగిలిన భార్యలు శ్రీకృష్ణుడు చేస్తున్న సేవలకు సహకరిస్తున్నారు. సాక్షాత్ పరమాత్మే తనకు చేస్తున్న సేవలకు కుచేలుడు పులకించిపోయాడు. ఏం అడగాలో కూడా మర్చిపోయాడు. ఆ తర్వాత కృష్ణుడు కుచేలుడు సాందీపని మహర్షి ఆశ్రమంలో ఉన్నప్పటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. అలా మాట్లాడుకుంటూనే శ్రీకృష్ణుడు చినిగిన కుచేలుడు ఉత్తరీయానికి ఉన్న ముడిని చూశాడు. ఇంతటి వైభోగంలో ఉన్న కృష్ణుడికి ఆ అటుకులివ్వడం ఇష్టం లేక కుచేలుడు కనపడకుండా దాచాడు. కాని కృష్ణుడు ఆ ముడి విప్పాడు. నాకిష్టమైన అటుకులు తెచ్చి ఇంతసేపు ఇవ్వకుండా దాచావా అంటూ ఆ గుప్పెడు అటుకులు కృష్ణుడు ఆరగించాడు. నిజానికి తనకు సహాయం చేయాలని అడగాలని వచ్చిన కుచేలుడు ఆ విషయమే మర్చిపోయాడు. గుప్పెడు అటుకులు ప్రసాదంగా పరమాత్మ సేవించిన వెంటనే కుచేలుడి పేదరికం ఆ క్షణానే పోయింది. కుచేలుడు నివసించే చోట సకల సౌకర్యాలతో తరగని సంపదతో ఒక భవనం వెలిసింది. ఇవేవీ కుచేలుడికి తెలియవు. శ్రీకృష్ణుణ్ణి దర్శించి అక్కడ తనను సత్కరించిన జ్ఞాపకాలతోనే ద్వారక నుంచి తన గ్రామానికి కుచేలుడు వెళ్ళాడు. భగవంతుణ్ణి మనం ఏదీ కోరుకోవాల్సిన అవసరం లేదు. భక్తితో ధ్యానిస్తే చాలు. సమయం వచ్చినప్పుడు మనకేం కావాలో అది వచ్చి తీరుతుంది. ఇదే కుచేలుడి కథ చెప్తోంది. అసలు ద్వారకకు వెళ్ళిన కుచేలుడు తనకేం కావాలో అడగనే లేదు. కాని కుచేలుడు తన ఊరికి వెళ్ళగానే తన పూరిపాక ఉండాల్సిన చోట పెద్ద భవనముంది. బయట దేవకాంతల్లాంటి స్త్రీలు తన ముందు శిరస్సు వంచి నమస్కరించి ఆహ్వానం పలికారు. లోపలికి వెళ్ళగానే మహారాణిలా అలంకరించుకున్న తన భార్య ఎదురొచ్చింది. కుచేలుడికి ఏమీ అర్థం కాలేదు. అంతా కృష్ణమాయ అనుకున్నాడు.
ఆ దివ్య భవనంలో కుచేలుడు ఐశ్వర్యంతో తన జీవితాన్ని గడిపాడు. నిస్వార్థమైన భక్తి ఎంత విలువైనదో చెప్పే కథ కుచేలుడి కథ. మిగతా వివరాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.